హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఎప్పుడు పునుగులే కాకుండా ఇలా దోశ కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. దాంట్లో సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదే సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను, అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని దాంట్లో కొద్దిగా మిక్స్ చేయాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎప్పుడు మనము ఇడ్లీని పునుగులే కాకుండా ఇలా డిఫరెంట్గా దోశలాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ని ఇలా బాగా కలుపుకోండి. చూసారండి, బ్యాటర్ ఇంత ఇదే విధంగా వస్తే మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న దోశ పిండిని ఇలా వేసుకోవాలి. ఇలా దోశ మోడల్లో వేసుకొని కింద బాగా కుక్ అయిన తర్వాత చూసారండి, దోశ ఎంత బాగుంది, చూస్తేనే చాలా చాలా బాగుంది కదండి. అదేవిధంగా దోశ పిండి దోశ ఇలా రాకపోతే దాంట్లో కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే కూడా దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫస్ట్ టైం వేసేటప్పుడు ఒకవేళ ఇలా దోశ రాకుంటుంటే మీరు దాంట్లో బియ్యం పిండి కొద్దిగా లైట్గా కలుపుకొని వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. దోశ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఒక టై ఒక సైడు ఇలా ఫ్రై అయిన తర్వాత దోశను మళ్ళీ రిటర్న్ చేసుకుంటే చూసారండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలా ఇడ్లీతో చేసుకుంటే దోశ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎప్పుడు ఒకేలాంటి దోశ ఏం తింటామండి, ఇలా కొత్తగా వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి మనకు ఇడ్లీ పిండి ఉన్నప్పుడు దోశ తినాలనిపిస్తుంది. ఇడ్లీ పిండితో మనం ఇలా రెండు రకాలైన దోశ వేసుకోవచ్చు, అదేవిధంగా ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. ఇది చాలా చాలా హెల్తీ అండి, హెల్త్కు కూడా. ఇలా కలర్ఫుల్గా చేసుకొని మీ పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ ఇలా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా టిఫిన్ ఇచ్చారండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా తిన్నాక ఎలా ఉందో ఒకసారి దోశ ట్రై చేసి మాకు కామెంట్లో చెప్పండి. మేము ఈ మధ్యనే కొత్తగా ఛానల్ పెట్టామండి, Arha pakashala. దీన్ని మీరు కొంచెం ముందుకు సక్సెస్ఫుల్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ Arha Pakashala. Thank you for watching.